ఇప్పుడు pawan kalyan గారి విషయం తీసుకొస్తే కాకినాడ కేంద్రంగా ఏదైతే చాలా చక్కగా జనసేన జనసేనని రాజకీయ పరంగా ఎత్తులు పై ఎత్తులు చాలా చక్కగా వేస్తూ ఉన్నారు.
ఉమ్, ఉమ్,
ఏదైతే ఇటీవల జరిగిన తెలుగుదేశం జనసేన మధ్యన జరిగిన లోకేష్ గారి వ్యవహారం జరిగినా కూడా ఎక్కడా కూడా pawan kalyan గారు బయటపడకుండా పార్టీ శ్రేణులు ఉత్తేజపరుస్తూ కాకినాడ కేంద్రంగా ఏదైతే తనకు పట్టుందో జనసేనానికి ఖచ్చితంగా నూటికి నూరు శాతం పట్టున్న ఉభయ గోదావరి జిల్లాల కేంద్రంగా కాకినాడ కేంద్రంగా తీసుకుని ఈ రోజు ఆయన సమీక్షా సమావేశాలు పెట్టుకుని గెలుపు గుర్రాలని ఎంపిక చేసే ఇదిలో చాలా ముందంజలో ఉన్నారు ఆయన.
ఉమ్, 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 ఉమ్,
అది చాలా ఆ పార్టీ శ్రేణులకి చాలా ఆహ్వానించదగ్గ విషయం.
ఎస్. ఉమ్, ఉమ్,
ఇంకోటి కూడా ఏంటంటే ఖచ్చితంగా ఆ రెండు జిల్లాల్లో ఎక్కువ స్థానాల్ని దాదాపు పంతొమ్మిది ఇరవై స్థానాల్ని మిత్రపక్షం తెలుగుదేశం ద్వారా ఆయన పొంది జనసేన అభ్యర్థి నిలబెట్టే దిశగా pitapuram నియోజకవర్గం నుంచి pawan kalyan గారు పోటీ చేసే అవకాశం ఎక్కువగా కనపడతా ఉంది.
ఉమ్, ఉమ్,
pitapuram అనేది చాలా ప్రజా ప్రజారాజ్యం దగ్గర నుంచి కూడా పిఠాపురానికి ఒక ప్రత్యేకమైన ఇది ఉంది.
అవును, మొదటి నుంచి ఉంది. అవునండి.
ఖచ్చితంగా పిఠాపురంలో అసెంబ్లీ నుంచి ఆయన పోటీ చేసే అవకాశం ఉందనేది వినవస్తున్న వార్తలు. అది ఎంతవరకు నిజం అనేది ఆ పార్టీ రాబోయే రోజుల్లో తెలుస్తూ ఉన్నది.
ఎస్. ఉమ్, ఉమ్,
అలాగే తెలుగుదేశం కూడా ఏదైతే చంద్రబాబు నాయుడు గారు ఆ వయసులో నిజంగా ఇక్కడ ముందస్తుగా నేను అంటే తెలుగుదేశం పార్టీని సపోర్ట్ చేస్తా మాట్లాడుతున్నాను కాదు, చంద్రబాబు నాయుడు గారి డెబ్బై ప్లస్లో కూడా ఒక మొక్కమోని ధైర్యంతో ఇన్ని ఒడిదుడుకులు ఎదుర్కొని కూడా రాజకీయంగా ఎన్నో ఆయన ఉద్దాన పతనాలు చూసి మళ్ళా రెండు వేల ఇరవై నాలుగుకి పార్టీని సన్నద్ధం చేసే దిశగా పార్టీ శ్రేణులందరూ ఇప్పుడు చౌదరి గారు లాంటి వ్యక్తులందరూ కూడా ఖచ్చితంగా మేము అధికారంలోకి వస్తున్నాము, రేపొద్దున పలానా ఏదైతే రేవంత్ రెడ్డి గారు తొమ్మిదో తారీఖున నేను ఎల్బీ స్టేడియంలో నేను ప్రమాణ స్వీకారం చేస్తానని ఆయన డేట్ అయితే ప్రకటించారో ఇంకా డేట్ ప్రకటించలేదు అనుకున్న వీళ్ళు ఆ దిశగా అధికారంలోకి మేము వచ్చేస్తున్నాం అన్న కాన్ఫిడెంట్ కలిగించడంలో చంద్రబాబు నాయుడు గారు సక్సెస్ అయ్యారు.
ఉమ్, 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 ఉమ్. ఓకే. అయితే ఒకటండి, ఇప్పుడు ఇంకా అంటే మధ్యలో వేరే ప్రశ్న. ఇప్పుడు ఏది అవునన్నా కాదన్నా సంక్షేమ పథకాల విషయానికి వస్తే చాలా మంది ఫ్రీగా, అంటే ఫ్రీ అనే కాదు, సంక్షేమ పథకాలకు అలవాటు పడిపోయారు. ఒకరు ఒక సంక్షేమ పథకాన్ని పెడితే దాన్ని మించింది ఇంకొకరు పెట్టడమే కానీ దాన్ని తీసివేయగలిగే శక్తి ఇప్పట్లో ఎవరికీ లేదండి, కనిపించట్లేదు.
అవును
ఎందుకంటే మనం తెలంగాణ మనం బీజేపీ చూసాము, బీజేపీ సంక్షేమ పథకాలు ఏం కొత్తగా చెప్పలేదు కాబట్టి అది ఎలాంటి ఫలితాన్ని అనుభవించిందో చూస్తున్నాం.
అవును
మరి ఏదైనా ఇప్పుడు సంక్షేమ పథకాలను అమలు చేయడంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ముందుంది. మరి వైఎస్ఆర్సీపీ ప్రభుత్వాన్ని ఇప్పుడు మీరు ఇప్పుడు చెప్తున్నట్టు ఈ కూటములు ఎన్నైనా ఎదుర్కోగల శక్తి ఉన్నాయంటారా నిజంగా?
అంటే ఇక్కడ అదే అన్నానండి, సంక్షేమ పథకాలు అనేవి ఇది ఇప్పుడు ఇప్పుడు సహజమైన ఒక రాజకీయాల్లో ఒక సహజమైన ఇది అయిపోయింది, ప్రక్రియ అయిపోయింది.
ప్రక్రియ అయిపోయింది.
ఎందుకంటే మీకు చంద్రబాబు నాయుడు గారి విషయంలో మనం ఒక విషయం గమనిస్తే ఆయన ఒక విజనరీ, డెవలప్మెంట్ యాక్టివిటీస్ ద్వారా రాష్ట్రాన్ని అభివృద్ధి చేయాలి. ఏదో ప్రపంచంలో ఒక మా చిత్రపటంలో ఆంధ్రప్రదేశ్ని ఉమ్మడి ఆంధ్రప్రదేశ్కు ఉన్నప్పుడే ఆయన ముఖ్యమంత్రిగా ఆ రకమైన ప్రయత్నం చేశారు. దాని ఉదాహరణే మనం మనం ఆ తెలంగాణలో ఇప్పుడు జరుగుతున్న అభివృద్ధి మనం చెప్తా ఉన్నారు, తెలుగుదేశం వాళ్ళు చెప్తా ఉన్నారు ఈ తెలంగాణ అభివృద్ధికి బీజం వేసింది చంద్రబాబు నాయుడు గారిని. కాబట్టి అదే విషయం మనం ఆయన విజన్ మాత్రం మనం ఒప్పుకోవాలి. At the same time Andhra Pradesh విభజన జరిగిన ఆంధ్రప్రదేశ్లో కూడా నవ్యాంధ్రప్రదేశ్ని రాజధాని ఎంపికలో కానీ తర్వాత జరిగిన అభివృద్ధి విషయంలో కూడా చంద్రబాబు నాయుడు గారు విజనరీతో పనిచేసిన వ్యక్తి.
ఇప్పుడు ఇప్పుడు జరుగుతున్న రాజకీయం, ఇప్పుడు జరుగుతున్న పరిపాలనలో అభివృద్ధి పూర్తిగా కుంటుపడిపోయింది. కేవలం సంక్షేమ పథకాలకే పెద్దపీట వేసి రాష్ట్రాన్ని అప్పుల పాలు చేయటం జరిగిందనే విషయంలో చర్చ జరుగుతున్న తరుణంలో ఇదే చంద్రబాబు నాయుడు గారు తిరిగి మళ్ళీ అదే సంక్షేమ పథకాలను భుజానెత్తుకుని ఒక విజనరీ గల నాయకుడిగా, ప్రత్యేక గుర్తింపు కలిగిన నాయకుడిగా ఉన్న చంద్రబాబు నాయుడు గారు సంక్షేమ పథకాలు కూడా తను కూడా ఆయన ప్రాధాన్యత ఇవ్వాల్సిన పరిస్థితి ఏర్పడింది.
తప్పట్లేదండి ఇప్పుడు. ఎస్, అవును,
ఎందుకంటే తప్పని పరిస్థితి, ప్రజల సంక్షేమ పథకాలకి ఆయన మద్దతు ఇవ్వడం జరిగింది.
అలవాటు పడిపోయారు.
నేను మొన్న జరిగిన డిబేట్లో కూడా చెప్పాను, ఏదైతే రెండు వేల పంతొమ్మిది జరిగిన ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశం అంత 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 ఇదిగా ఓడిపోవాల్సిన అవసరం లేదు. నూట యాభై ఒక సీట్లు జగన్మోహన్ రెడ్డి గారికి రావడానికి కారణం ఏంటి? అంత పరిపాలన నచ్చక చంద్రబాబు నాయుడు గారి పరిపాలన, ఆయన అభివృద్ధిని బేస్ చేసుకుని ముందుకెళ్లే సమయంలో జగన్మోహన్ రెడ్డి గారి ప్రచారం సంక్షేమ పథకాల మీద ప్రచారంలోకి వెళ్ళడం జరిగింది. ప్రజలు భవిష్యత్తులో వచ్చే ఫలితాల కన్నా ఈ రోజు నాకేమిటి అనే దాని మీద బేస్ అయ్యి జగన్మోహన్ రెడ్డి గారికి అంత మెజార్టీతో ఇవ్వడం జరిగింది.
Yes
కాబట్టి అధికారంలో ఉన్న ఏ పరిపాలన అయినా సరే అభివృద్ధిని ఒకవైపు, సంక్షేమాన్ని రెండో వైపుగా చూడాల్సిన పరిస్థితిలో సంక్షేమాన్నే పెద్దపీట వేసి దానితోనే ముందుకెళ్లాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. కాబట్టి ఈ రోజు తెలంగాణ కానివ్వండి, ఆంధ్రప్రదేశ్, రెండు తెలుగు రాష్ట్రాల్లో కూడా ఈరోజు అప్పుల ఆంధ్రప్రదేశ్గా మిగలాల్సిన పరిస్థితి వస్తుంది.
yes
కాబట్టి ఏదైనా విజనరీ నాయకులు కానీ ఇప్పుడు వచ్చే నాయకులందరూ కూడా సంక్షేమంతో పాటు అభివృద్ధిని కూడా బేస్ చేసుకుని అభివృద్ధి ఫలాలు ఒకటా ఉంటారు. మనం మనం సంపద సృష్టించాలి.
yes right అండి,
సంపద సృష్టించిన సంపదతో వచ్చే ఫలితాల్లో సంక్షేమాలు ఇవ్వడం అనేది తప్పు కాదు.
అనుభవించాలి తప్పుగా.
కానీ కేవలం సంక్షేమం మీద ఆధారపడి కేవలం సంక్షేమం మీద ఆధారపడి వేల కోట్ల రూపాయలు, లక్షల కోట్ల రూపాయలు అప్పుల పాలు చేస్తూ ఉంటే భవిష్యత్ తరాలకి మీరు అప్పులు అప్పులే మిగులుస్తారు.
ఉన్నదాన్నే దానివే పెట్టేస్తే ఎట్లానా? అవును, అప్పులు అప్పులు పాలు
కానీ వాళ్ళ భవిష్యత్తుకి ఒక బంగారు భవిష్యత్తు ఇచ్చే అవకాశం ఉండదు.
అంతే. ఎస్ ఎస్ రైట్ అండి, రైట్ అండి. మళ్ళీ మీ దగ్గరకు వస్తామండి. భాషా గారు.